హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాళ మన గార్డెన్లోకి ఒక కొత్త మొక్క అయితే వచ్చిందండి. మన గార్డెన్లో ఒక కొత్త మెంబర్ అనమాట. సో ఇది ఎల్లో కలర్ ముద్ద మందారపు చెట్టు అండి. నా ఫ్రెండ్ నాకు తీసుకొచ్చి ఇచ్చారు. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పెట్టానండి. సో ఇది రీపాటింగ్ అంటే మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కల్ని ఎలా రీపాటింగ్ చేసుకోవాలి, అలాగే వాటిని ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి ఇవాళ వీడియో. నర్సరీ వాళ్ళైతే ఒక మొక్కని వాళ్ళు డిఏపి అది ఇది కెమికల్ అంతా ఇచ్చేసి చిన్న మొక్కలైనా సరే పువ్వు వచ్చేటట్టుగా చూసుకుంటారన్నమాట. వాళ్ళు చిన్న చిన్న మొక్కలకైతే నర్సరీలో చూసారు కదా, మీరు చూసే ఉంటారు చాలా వరకు. చిన్న చిన్న మొక్కలకి పువ్వులు అనేవి చాలా బాగా వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు డిఏపి పొటాషియం అంతా వాళ్ళు ఎక్కువగా ఇస్తారనమాట. అంటే కెమికల్ అంతా కూడా ఎక్కువగా ఇస్తారు కాబట్టి అలా వస్తాయన్నమాట పువ్వులు. అవే మనం ఇంటి తెచ్చి పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా పువ్వులు అనేవి రావు, కొద్ది రోజుల దాకా బాగుంటాయి. దాని తర్వాత మళ్ళీ అవి ఎండ ఎండిపోవడానికి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టినప్పుడు పువ్వులు అనేవి కరెక్ట్గా రావన్నమాట. సో దానికి మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి అనే దాని గురించి ఇవాళ వీడియోలో చూద్దామండి. ఇక్కడ ఉన్న ఒక ఎల్లో కలర్ మందార మొక్క అయితే ఉంది కదా, దీన్ని ఒక చిన్న ప్లాస్టిక్ బ్యాగ్లో వేసి ఇచ్చారన్నమాట వాళ్ళు. మనం దీన్ని పాటింగ్ చేసుకోవాలి. మీరు నార్మల్గా మందార పువ్వు మొక్కకి కొంచెం పెద్దదే ఉండాలన్నమాట. పాట్ అనేది ఫిఫ్టీన్ ఇంచ్ కుండీ దాకా ఉండాలన్నమాట. సో అలా fifteen twelve to fifteen inch inch కుండీలో అయితే బాగా వస్తుందండి ఈ మొక్క అనేది. పువ్వులు కూడా బాగా హెల్తీగా వస్తాయి అన్నమాట. నాకైతే చాలా నచ్చిందండి ఈ కలర్ అనేది, చాలా బాగుంది. రెగ్యులర్గా కలర్స్ చూసి చూసి బోర్ కొట్టింది. సో ఈ ఎల్లో కలర్ అనేది చాలా బాగా అందంగా ఉంది. సో పువ్వులంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ పువ్వులంటే ఇష్టమే కదా. సో చాలామంది పువ్వులు మొక్కలు అనేవి పెంచుకుంటూ ఉంటారు. కానీ కొన్ని టిప్స్ తెలియక పూల మొక్కలు అనేవి ఎండిపోతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి పువ్వుల మొక్కలకి ఏ మొక్కలైనా సరే పెంచుకోవడానికి కొంచెం వాటికి టైం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మనం కేర్ చేసుకోవాల్సి ఉంటుంది, మొక్కని కొంచెం కేర్గా చూసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో అదేవిధంగా ఇంకొక మొక్క కూడా తెచ్చిచ్చారు నాకు వాళ్ళు. టోటల్గా రెండు మొక్కలు అయితే తెచ్చారండి. ఒకటేమో తెల్ల గులాబీ పువ్వు మొక్క అనమాట. ఇదైతే పువ్వు ఒక్క పువ్వు ఉంది ఇందులో. అలాగే చిన్న చిన్న చిగుర్లు అయితే ఉన్నాయి. చిన్న మొగ్గలు కూడా ఒకటో రెండో మొగ్గలు కూడా ఉన్నాయండి ఇందులో కూడా. సో దీన్ని కూడా మనం రీపోటింగ్ చేసుకోవాలి. సో రెండు మొక్కల్ని రీపోటింగ్ చేసుకోవాలి అంటే టైం కొంచెం లెంత్గా అవుతుంది, అలాగే వీడియో కూడా చాలా లెంత్ అయిపోద్ది అని చెప్పి ఒక్క మొక్కనైతే నేను ఇవాళ వీడియోలో మీకు రీపోటింగ్ చేసుకోవడం గురించి చెప్తున్నానండి. మనం నర్సరీ నుంచి ఏదైనా మొక్కలు తెచ్చుకున్నప్పుడు వాటిని ఎండలో ఎక్కువగా పెట్టకూడదండి. తెచ్చిన వెంటనే ఒక రెండు మూడు రోజులు వాటిని నీడలో పెట్టాలన్నమాట. ఎందుకంటే అవి ఎండలో పెడితే తొందరగా ఎండిపోయే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే ఎక్కువగా పెంచరన్నమాట.
తక్కువగా పూలు వచ్చేటట్టు మాత్రమే చూసుకుంటారు వాళ్ళు, మొక్కలు పెరిగేటట్టుగా చూడరు అనమాట వాళ్ళు. అందుకే తెచ్చిన మొక్కల్ని ఎండలో పెట్టుకోకుండా చూసుకోండి. అలాగే వీటికి నీళ్లు అంటే వాళ్ళు ఎక్కువగా కాంపోస్ట్ అది ఏమి ఇవ్వరు కాబట్టి రీపాటింగ్ చేసుకునేటప్పుడు మనం కాంపోస్ట్ అనేది మొక్క కంపల్సరీగా ఇవ్వాలండి. మీరు కాంపోస్ట్ ఇచ్చినా సరే, డ్రై కాంపోస్ట్ ఇచ్చినా సరే, కిచెన్ వెట్ వేస్ట్ ఇచ్చినా సరే, లేకపోతే ఫ్రూట్స్ నుంచి తయారు చేసిన ఫ్రూట్స్ తొక్కల నుంచి తయారు చేసిన కంపోస్ట్ ఇచ్చినా సరే, ఏదైనా కంపల్సరీగా మనం రిపోర్టింగ్ చేసుకునేటప్పుడు ఇవ్వాలన్నమాట. సో నేనైతే నార్మల్గా కిచెన్ వేస్ట్ అంతా పడేను కదా, ఏదైనా ఒక ఖాళీ పాట్లో వేసుకొని అలా వేసుకుని పెట్టుకొని ఉంటాను కదా, అలాంటిది నా దగ్గర ఒకటి చిన్న బకెట్ అయితే ఉందన్నమాట. అందులో నేను వేసుకొని ఉంచుకున్నాను. ఒక ఫిఫ్టీన్ ఇంచ్ కుండీకి సమంగా ఉందన్నమాట ఆ బకెట్ అయితే. సో అందులో అయితే వేసి ఉంచుకున్నాను అనమాట. నేను కంపోస్ట్ అదంతా వేసి ఉంచుకున్నాను. సో ఈ ఎల్లో కలర్ మందార మొక్కనైతే అందులో వేద్దామని అనుకుంటున్నానండి నేను. సో అదైతే కరెక్ట్గా ఉంటుంది దీనికి. ఇక్కడ ఈ బకెట్ అయితే ఉంది కదా, చిన్న బకెట్ అయితే ఉంది. ఇది మీడియం సైజ్ బకెట్ అండి. ఇందులో నేను కిచెన్ వేస్ట్ అంతా వేసి ఉంచాను. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మట్టి మొత్తం కుళ్ళిపోతుంది అనమాట. కిచెన్ వేస్ట్ అంతా వేసిన తర్వాత కుళ్ళిపోయి ఇందులో అర్థ్వర్మ్స్ అనేవి వచ్చేసినాయండి ఆల్రెడీ చాలా వరకు. ఇంకా మళ్ళీ ఎక్కువగా మట్టి తీయాలి దీన్ని, కానీ నేను తీయట్లేదు మట్టిని. పై పైన కొంచెం మట్టి తీసేసి అలా వేసేస్తానండి దీన్ని. ఇందులో ఆల్రెడీ కాంపోస్ట్ అనేది చాలా వరకు ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు కంపోస్ట్ అనేది. ఇవి ప్లాస్టిక్ కవర్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్లాస్టిక్ కవర్ని రిమూవ్ చేయాలి. కా ఒక సిజర్ తీసుకొని కట్ చేసేసి ప్లాస్టిక్ కవర్ అనేది ఒకసారి మీరు రిమూవ్ చేసేసి దాని తర్వాత అందులో ఉండే మట్టి ఒకసారి చూసుకోండి మీరు. ఈ చెట్టు పెట్టి ఇచ్చిన మట్టి ఒకవేళ మీకు బంక మట్టిగా అనిపిస్తే కనుక మీరు ఆ మట్టిని తీసేయండి. ఆ మట్టి తీసేసి వేరే మట్టి కనుక మీ దగ్గర ఉంటే వేరే మట్టి వేసుకోండి, లేకపోతే ఆ మట్టిని తీసేసి ఆ మట్టిని పైన వేసుకోవచ్చు మీరు. ఇక్కడ నేను కుండీని కొంచెం లోతుగా మట్టి అనేది కొంచెం తీస్తున్నానండి. అర్థ్వర్మ్స్ అవి చాలా ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా తీయలేకపోయాను. లేకపోతే ఇంకొంచెం తీసి ఇంకొంచెం లోతు దాకా పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను మట్టి, కానీ తీయట్లేదు నేను. సో ఇది కవర్ అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. మట్టి ఇది కొంచెం బంక మట్టిలా నాకు అనిపిస్తుంది అనమాట. ఇందులో వాళ్ళు సాయిల్ అయితే ఇది మనకేంటి ఇసుక అయితే మిక్స్ చేయలేదన్నమాట వాళ్ళు. ఇలా ఉంది మొత్తం బంక మట్టిగా ఉంది కాబట్టి ఇది ఇలా పెట్టేసామంటే దాని నుంచి వేర్లకి గాలి ఉండదన్నమాట. వేర్లకి గాలి ఆడకపోతే ఇంకా అసలు మొక్క బాగా రాదు కాబట్టి మట్టి గుల్లగా ఉండాలి. అందుకే నేను అందులో ఉండే మట్టిని వేర్లకి ఏమి డ్యామేజ్ కాకుండా మట్టి అనేది తీసేస్తున్నానండి. ఈ విధంగా తీసేస్తున్నాను నేను. మట్టి మొత్తం తీసేసి దీన్ని అయితే ఒక కుండీలోకి ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. ఈ మొక్క వేసిన తర్వాత కూడా మీరు ఒక టూ డేస్ దాకా, టూ త్రీ డేస్ దాకా మీరు నీడలో ఉంచాలన్నమాట. ఎండలో అస్సలు ఉంచకండి. ఎండ చాలా విపరీతంగా ఎండ ఉంది కాబట్టి ఎండలో మొక్కని, కొత్తగా పెట్టిన మొక్కల్ని అయితే ఎండలో అస్సలు ఉంచకండి.
ఇక్కడ కొంచెం లోతుగా తీసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. కానీ ఇందులో కంపోస్ట్ అది వేసాను కాబట్టి అది ఇంకా ఇప్పుడిప్పుడే తయారవుతుంది. అందుకే లోతుగా తీయలేకపోయాను అనమాట. దీన్ని కొద్దిగానే తీసాను, తీసి అందులో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేటప్పుడు మొక్కని ఒకసారి బాగా నొక్కి పెట్టండి మీరు, అది వేర్లు లోపల దాకా వెళ్ళిపోతాయి. అలాగే పైన తీసుంచిన మట్టిని మొత్తం కూడా నేను ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే అందులో కంపోస్ట్ అంతా చాలా ఉంది కాబట్టి నేను ఎక్కువగా కంపోస్ట్ ఏం వేయలేదన్నమాట. నాకు రోజు వచ్చే కిచెన్ వేస్ట్ అంతా నేను అందులో వేసి రెడీ చేసుకుని అప్పుడప్పుడు ఏదైనా ఖాళీగా పాట్ ఉంటే అందులో వేసుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు ఎండ అయితే అస్సలు చాలా అంటే చాలా ఎండగా ఉంది. నేను ఇది పాటింగ్ చేసేటప్పటికి నాకు టైం అయిపోయిందండి, మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం బాగా ఎండగా ఉంది చాలా, అందుకే కొంచెం ఎండలోనే చేస్తున్నాను నేను ఈ వీడియోని. మీరు ఒకవేళ అలా చేయాలనుకుంటే ఉదయాన్నే లేకపోతే సాయంత్రం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండలో చేస్తే కనుక మొక్క కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ నాకు చాలా టైం లేకపోయేసరికి మధ్యాహ్నం చేస్తున్నాను అనమాట నేను ఈ వీడియోని. సో మీరు ఒకవేళ పాటింగ్ చేసుకోవాలనుకుంటే ఉదయాన్న లేకపోతే సాయంత్రం చేసుకోండి, చాలా మొక్క అనేది బాగా హెల్తీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు పాటింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ దీనికి కొద్దిగా నీళ్ళు అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు పాటింగ్ చేసిన వెంటనే కొద్దిగా నీళ్లు పోసారంటే మొక్క అంటే అలా మొక్క ఆకులన్నీ కూడా బాగా హెల్తీగా ఉంటాయి, ఫ్రెష్గా ఈవినింగ్ దాకా బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. కొత్త మొక్క అయ్యేసరికి నీళ్ళు అనేది ఎక్కువగా ఇవ్వకండి, కుదిరినంత వరకు సాయంత్రం ఉదయం కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటే చాలన్నమాట మీకు. సో చూసారు కదండి మన గార్డెన్లోకి వచ్చిన కొత్త మొక్కకి నేను ఎలా రీపోటింగ్ చేసుకున్నాను అనే దాని గురించి ఇవాళ వీడియో అండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మరెన్నో ఇలాంటివి కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. సో కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.